అవునా సాన్విక సూపర్ అయితే. సో ఇప్పుడు ఈ టెంట్ హౌస్లో who are going to stay? ఎవరు ఉండిపోతున్నారు ఈ టెంట్ హౌస్లో? మరి హెల్ప్ చేయండి బావకే. సాన్విక, శౌర్య, సహస్ర పాపం కదా. మరి చెయ్యి సహస్ర, లిప్స్టిక్ పక్కన పెట్టు నువ్వు. లిప్స్టిక్ మళ్ళీని వేసింది చాలే, పక్కన చేత చేత అందరూ చేయాలి. జ్ఞాని ఇలా ఇక్కడ టెంట్ హౌస్ రెడీ చేయి. భలే ఉందిరా మీ టెంట్ హౌస్.
అవునా? ఓకే.
సహస్ర నువ్వు హెల్ప్ చేస్తే అలౌడమ్మా, హెల్ప్ చేయి బావాలకి. ఏ Sahasra, come out, come out.
Help చేయట్లే, దాని బదులు పీకేస్తుంది.
కింద బెడ్డింగ్ కూడా దండి, కింద బెడ్డింగ్ కూడా అరేంజ్ చేయండి.
కింద బెడ్రూమా? ఓకే. నాకు ఇష్టమైన
బొమ్మలు కూడా తెచ్చుకో, డెకరేట్ చేసుకోండి. శౌర్య, అక్కడ వైట్ కలర్ బెడ్డింగ్ లాగా ఉంది కదా, బబుల్స్ నువ్వే చేసి సూపర్. ఆ బబుల్స్ ర్యాప్ తెచ్చి కింద వేసుకోండి, మెత్తగా ఉంటుంది. ఉన్నాయి లోపల ఉంది, తీసుకో. బాబా రూమ్లో ఉన్నాయి, కిడ్స్ రూమ్లో. ఉండు, ఉండు, ఉండు. కింద బెడ్డింగ్ వేయాలి. బెడ్డింగ్ చేశాక అది చూసా, బెడ్ తెచ్చాడు బావా. దాన్ని even you can pop it. Saanvi రా, అప్పుడే కాదు, ఇంకా అవ్వలేదు. వానర్ రెడీ చేయాలా దాన్ని? అబ్బో మరి ఇప్పుడు లోపల ఏం చేస్తారు మీరు? ఆడుకుంటారా? ఏం ఆట ఆడతారు? లోపల అంత ప్లేస్ లేదమ్మా. ఏం ఆడతారు? మేమైతే చిన్నప్పుడు లోపల చిన్న కిచెన్ సెట్ లాంటిది పెట్టుకుని బువ్వ వండుకున్నట్టు అలాగా గేమ్ ఆడుకునే వాళ్ళం. అమ్మ నాన్న ఆట అని, బువ్వాల ఆట అని, చిన్న చిన్న లక్క పెడతలు ఉండేవి.
అవునా?
లేవా? బావాల దగ్గర ఉండాలి, చిన్న చిన్న బొమ్మలు ఉండాలి కదా. ఏమి రెడీ చేసేసాడండి, ఇది బొమ్మలతో రెడీ అయిపోయింది.
ఏదో ఫైనల్ టచ్ ఇస్తాడు మీ బావ. ఇక సాన్వి, ఈ లోపల మనం కొన్ని విశేషాలు మాట్లాడుకుందాం. ఓకే, ఓ టాపిక్ వచ్చింది ఇందాక. ఇందాక ఏదో చెప్తున్నావు ఏంటి, అమెరికాలో నైట్ అయితే ఇక్కడ డే అవుద్దని. సన్ ఏం చేస్తాడు, ఇక్కడ నుంచి అమెరికా వెళ్ళిపోతాడా?
అని నన్ను కానీ
సన్ ఇక్కడ డే అయితే అమెరికాలో నైట్ అన్నావు కదా, నిజమేనా?
నిజమే.
నీకు తెలుసా? నువ్వు చూసావు, నువ్వు వెళ్ళే.
ఎప్పుడో.
నువ్వు రెడీ అయిపోయిందంట. మేము ఎలౌడా లోపలికి? అవి అలౌడ్ ఇన్సైడ్?
ఎందుకు అలా నేను చేయకూడదు? నన్ను ఎలా చేయట్లేదు ఎందుకు?
ఎందుకు ఎలా చేయట్లేదు? పాపం టికెట్ ఇస్తుంది కావాలంటే.
ఎందుకంటే హెల్ప్ చేయట్లే. సాన్విక అయితే బెటర్గా హెల్ప్ చేస్తాను.
ఓ సాన్విక బాగా హెల్ప్ చేస్తుందంట బావకి. సహస్ర పాప హెల్ప్ చేయట్లేదట. సహస్ర పాప సరిగ్గా కూర్చో. సహస్ర ఎలా చేస్తాడు, సరిగ్గా కూర్చోవాలి
సార్ అట్లీస్ట్ ఇక్కడ
అని డెకరేట్ చేస్తుంది అమ్మ ఇక్కడ. అబ్బా చిన్ని టాయ్ పెట్టింది,
చిన్ని టాయ్ ఫోటో తీ.
భలే ఉంది కదా టాయ్, సూపర్ తీస్తున్నారు.
అవును.
వావ్,
బాగా వస్తుంది.
సహస్ర దగ్గర చాలా కలెక్షన్ ఉంది టాయ్స్ తెలుసా?
అవును, చెప్పు కూడా పోయింది. చెప్పు పోయింది.
అవునా, కొత్త చెప్పుకుందాంలే. మీరు ఇప్పుడు స్విమ్మింగ్కి రెడీ అయ్యారా అవలేదా?
రెడీ అయ్యాం.
అయ్యారా?
ఈ డ్రాయర్ ఏమనుకున్నా అయితే.
ఈ డ్రాయర్ కూడా వేసుకున్నాడు స్విమ్మింగ్కి.
రెడీ. నేనైతే రెడీ.
ఇది బ్యాగ్, స్విమ్మింగ్ సూట్.
నేను కొంతసేపు వేసేసుకోవచ్చా?